బీసీ బిల్లు సాధన కోసం ఆగస్టు 4, 5, 6, 7 తేదీన తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద నిర్వహించే 72 గంటల నిరాహార దీక్షను విజయవంతం చేయాలని జాగృతి విద్యార్థి నాయకులు పిలుపునిచ్చారు. ఈ మేరకు జాగృతి విద్యార్థి నాయకులు ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద బీసీ బిల్లు సాధన కోసం 72 గంటల నిరాహార దీక్ష పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఇస్తే 23,000 పైచిలుకు బీసీలు సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అవుతారని కామారెడ్డి డిక్లరేషన్ సాక్షిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. 100 రోజులు దాటి 2 సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా ఆ బిల్లుపై ఎలాంటి స్పష్టత లేదన్నారు. రెండు ఉభయ సభల్లో బీసీ బిల్లు ప్రవేశపెట్టడానికి జాగృతి అధ్యక్షురాలు కవిత పాత్ర కీలకమన్నారు. కాంగ్రెస్ పార్టీ కేంద్రంపై ఒత్తిడి తీసుకువచ్చి బిల్లును ఆమోదింపచేయాలని అన్నారు. జాగృతి ఆధ్వర్యంలో నిర్వహించే 72 గంటల నిరాహార దీక్షకు బీసీ నాయకులు అధిక సంఖ్యలో తరలి రావాలని కోరారు.
అసెంబ్లీ ఎలక్షన్లకు ముందు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ చేసింది. దీని ప్రకారం 42% రిజర్వేషన్ను స్థానిక సంస్థలలో మరియు విద్యా ఉద్యోగాలలో బీసీలకు కల్పిస్తామని చెప్పి ఈ రోజు తాత్సారం చేస్తూ చేయకుండా మరి ఈ రోజు లోకల్ బాడీ ఎలక్షన్లకు పోవాలని చెప్పి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చూస్తున్నది. మొట్టమొదటిసారిగా అసలు కులగణన చేయకుండానే మరి స్థానిక సంస్థలకు ఎలక్షన్లకు పోవాలని చెప్పి ఈ పార్టీ ప్రయత్నించింది. దాన్ని కవితక్క గారు అడ్డుకొని మరి కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి కులగణన చేపించారు. అటు తర్వాత డెడికేషన్ కమిషన్ ని కూడా కవితక్క గారి యొక్క ఒత్తిడితోనే ఈ ప్రభుత్వం వేసింది. అసెంబ్లీలో మరి బిల్లులు కాకుండా తీర్మానం చేస్తామని చెప్పిర్రు. బీసీల రిజర్వేషన్ కు సంబంధించి బిల్ తీర్మానం కాదు, బిల్లులు చేయాలి చట్ట ప్రకారం అని చెప్పి అక్కగారు పోరాడిరు. పోరాటానికి తలొంచిన ప్రభుత్వం బిల్లులను ఆమోదించి ఉభయ సభలలో ఈ రోజు గవర్నర్ దగ్గరికి పంపిరు. గవర్నరు మరి దాన్ని రాష్ట్రపతి కాడికి పంపడం జరిగింది. ఈ బీసీలకు సంబంధించి గత 15 నెలలుగా కవితక్క గారు మరి అలుపెరగని పోరాటం చేస్తా ఉన్నారు. ఈ పోరాటానికి కాంగ్రెస్ ప్రభుత్వం తల వంచి ఈ రోజు బీసీలకు సంబంధించినటువంటి విషయాన్ని మరి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి. ఈ రేవంత్ రెడ్డి ఈ బీసీ బిల్లు అసెంబ్లీలో పాస్ అయిన తర్వాత మరి దరిదాపు ఒక 15 సార్లు ఢిల్లీకి పోయిండు. కానీ ఢిల్లీలో ప్రధానమంత్రి దగ్గరికి అసలుకి ఈ విషయాన్ని ప్రస్తావించడానికి వెళ్ళలేదు. తక్షణమే రేవంత్ రెడ్డి గారు మరి అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకొని పోయి రాష్ట్రపతి మీద ఒత్తిడి తెచ్చి మరి ప్రభుత్వం చేత ఈ బిల్లులను ఆమోదించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా రేపు 4వ తారీఖు, 5వ తారీఖు, 6వ తారీఖు జరగబోయేటటువంటి కవితక్క గారి 72 గంటల నిరవధిక నిరాహార దీక్షకు మద్దతుగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా, బీసీ సంఘాలుగా మేమంతా మద్దతు తెలుపుతా ఉన్నాం. సమస్త తెలంగాణ బీసీ ప్రజానీకానికి మా విజ్ఞప్తి ఏంటంటే అక్కగారి యొక్క దీక్షకు వచ్చి సంఘీభావం చెప్పి మన హక్కులు సాధించుకోవడంలో మనం మన వంతు పాత్రను పోషించాలి అని చెప్పి మేము విద్యార్థులుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.